అర్జున్ లోతుగా శ్వాస తీసుకుంటూ చెప్పాడు. ఒకరోజు అనుకోని సంఘటన నా జీవితాన్ని మార్చివేసింది అని అతని కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నాడు. అది చూసిన అన్విత షాక్కు గురి అయ్యింది. ఏమైంది అర్జున్? అని ప్రశ్నించింది. కాఫీ షాప్లోని గాలి ఒక్కసారిగా భారంగా మారింది. అన్విత తన చేయిని అతని చేతిపై వేసి అతనికి ఓదార్పు కలిగించే ప్రయత్నం చేసింది. అర్జున్, సమీర గురించి మరింత చెప్పగలవా? అని ఆమె మెల్లగా అడిగింది. అర్జున్ చిన్నగా నవ్వి, ఆ నవ్వులో పెద్ద బాధ దాగి ఉన్నట్లు అనిపిస్తుంది. సమీర ఆమె జీవితం పట్ల ఎంతో ఉత్సాహంగా ఉండేది. ప్రతి చిన్న విషయాన్ని ఆస్వాదించేది. ఒక కొత్త ప్రణాళికతో ప్రతి రోజును ప్రారంభించేది. అన్విత, అంటే ఆమె నీకు పూర్తిగా భిన్నం అని అడిగింది. అర్జున్ తలూపుతూ, అవును, కానీ అంతే దగ్గరగా కూడా. నేను పొగబండిలా ఉండేవాడిని, ఆమె వెలుతురులాగా. అతను కొంచెం నిశ్శబ్దంగా ఉండి తన కాఫీ కప్పు చేతిలో గట్టిగా పట్టుకున్నాడు. ఒకరోజు ఆమె నాకు సర్ప్రైజ్ ఇవ్వాలనుకున్నది. కానీ అదే ఆఖరి రోజు అవుతుందని ఊహించలేదు. అర్జున్, సమీరల జీవితంలో ఏం జరిగింది? వారిద్దరూ దూరం అవ్వడానికి గల కారణమేమిటి? నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.